హాయ్ అండి, welcome to NKJ VLOGS. ఈరోజు మనం healthy chapathi ఎట్లా చేయాలో చూద్దాం.
ఇక్కడ చూడండి, కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకోండి. ఇది ప్రోటీన్ చపాతీ అండి. దీంట్లో ఏం మసాలా ఏమీ లేదండి. ఇక్కడ చూడండి, ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి క్యారెట్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఆనియన్స్, ఇంకా మమ్మీ చేసి చూపిస్తుందండి ఇది. ఇంకా వచ్చేసి ఇవి డ్రై లీఫ్ ఉంటాయి కదండి, మెంతి లీవ్స్ ఉంటాయి కదా డ్రైవి అవి, తర్వాత ముల్లంగి, సొరకాయ, కొత్తిమీర, నూగులు, క్యారెట్ అన్నీ వేసేసుకోండి. లాస్ట్లో కొంచెం జీలకర్ర వేసేసుకొని ఉప్పు కూడా వేసేసుకోండి తగినంత వేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసి పెట్టచ్చండి. పిల్లలకి చాలా మంచిది. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ప్రోటీన్కి కూడా మంచి బలం కదండి. ఇక్కడ ఏమి లేదు కదా. ఇప్పుడు చూడండి, ఉప్పు వేసేసి అంతా బాగా కలిపేసి ఒక వన్ కప్పు, ఒక 2 కప్స్ వేసాను మా మమ్మీ గోధుమ పిండి. అవంతా వేసేసి బాగా కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకొని దాన్ని అంతా బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మామూలు చపాతీ పిండి కలుపుకుంటా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. కొంతసేపు ఒక 5 మినిట్స్ తర్వాత చపాతీ చేసి చూపిస్తున్నాను మమ్మీ. చాలా ఈజీ చేసుకోవచ్చండి. ఎప్పుడే కాదు, పొద్దున్నే కాదు, మధ్యాహ్నం, రాత్రి ఎప్పుడు చేసుకునేచ్చండి. ఎప్పుడైనా తెచ్చి తినచ్చు. ఇది చాలా హెల్తీ కదండి. దీంట్లో ఏమీ లేదు కదా, మంచి ప్రోటీన్ చపాతీ అండి. చూడండి, చాలా ఈజీగా బాగా చేసుకోవచ్చు, టేస్ట్గా సూపర్గా ఉంటుంది. ఇక చూడండి, బాగా రుద్దేసుకొని నీట్గా చూడండి, బాగా రుద్దుకోవాలి. నిదానంగా రుద్దుకోండి, అలా అలా రుద్దుకోకండి, నిదానంగా రుద్దుకు మా మమ్మీ చూపిస్తుంది. ఫాస్ట్ రుద్దుకుంటే మరి చినిగిపోతాయండి. చూడండి, ఆ విధంగా రుద్దుకోవాలి. ఇంకొకటి అండి, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్కి subscribe చేయండి, లైక్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ మాకు ఇంకా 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 కావాలండి. మాకు మీ సపోర్ట్ చాలా ఉంది, ఇంకా కావాలి. కమెంట్ కూడా చేయండి. మనకి మీరు రెసిపీస్ చూసాక కమెంట్ కూడా చేయండి, ఎలా ఉన్నాయి మాకు చెప్పండి మీ ఇంట్లో చేశాక. ఇప్పుడు చూడండి, మనం దీంట్లో కావాలంటే నూనె వేసుకోవచ్చండి, వద్దు అంటే మంచిగా నెయ్యి వేసుకొని వేసుకోవచ్చండి. మా మమ్మీ అయితే కొంచెమే కొంచెం ఆయిల్ వేసేసి టర్న్ చేసేసి మళ్ళీ కొంచెమే కొంచెం వేసేసి బాగా కాల్చేసుకొని చూడండి, చపాతీ రెడీ అయిపోతుంది. ఇక చూడండి, hot hot chapati ready. Serving బౌల్లోకి.
మా ఛానల్కి subscribe చేసుకోండి.